ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నెలల గురించి చెప్పుకుంటున్నాం. న్యూమరాలజీ ప్రకారం రాశితో సంబంధం లేకుండా, నక్షత్రాలతో సంబంధం లేకుండా, లగ్నంతో సంబంధం లేకుండా పుట్టిన తేదీని బట్టి ఉంటుంది. అలాగే పుట్టిన నెల బట్టి కూడా ఆ నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావాన్ని తెలిపే అవకాశం ఉంటుంది. అలా న్యూమరాలజీ ప్రకారం ఎవరైతే మే నెలలో పుడతారో వాళ్ళకి సంబంధించిన కొన్ని విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకా మే నెలలో పుట్టిన వాళ్ళు భూదేవి అంత ఓర్పు ఉన్న వాళ్ళని చెప్పవచ్చు. సహనం, ఓర్పు అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం అన్ని నెలల్లో పుట్టిన వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువగా ఓర్చుకుంటారు, చాలా నెమ్మదస్తులుగా ఉంటారు. అదే టైంలో కోపం వస్తే ఒక్కసారి ఆ ఓర్పు, అంత ఓర్పు పట్టే వాళ్ళ కోపం వస్తే భూకంపం వచ్చినట్టుగా వీళ్ళకి కనుక కోపం వచ్చిందంటే వాళ్ళు విరుచుకుపడ్డం అనేది మనం తట్టుకోలేనంత బాధగా ఉంటుందన్నమాట. అలాగే ఆ ఓర్పులో కూడా మనం విసిగించకుండా ఉంటే చాలా వరకు ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళతో ఏ ఇబ్బంది లేకుండా సర్దుకుపోయే చక్కటి మనస్తత్వం వీరిలో ఉంటుంది. అయితే వీళ్ళలో సీక్రెసీ అన్నమాట, ఏది కూడా బయటకు చెప్పరు, చాలా సీక్రెట్గా ఉంటారు. అస్సలు ప్రతి విషయాన్ని కూడా మనసు లోపలే దాచుకుంటారు. వీళ్ళు ఏ విషయాన్ని కూడా పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ బయటకు మాత్రం 10 మందితో కలిసి బతుకుతారు, 10 మందితో ఉన్నట్టే కనిపిస్తారు. కానీ వీళ్ళ గురించి పక్క వ్యక్తులు కానీ ఎదుటి వ్యక్తులకు కానీ చాలా వరకు తక్కువే తెలుసు అనుకోవాలి. వీళ్ళకి అసలు ఒకళ్ళ మీద ఆధారపడి బతకడం కానీ, లేదంటే ఒకళ్ళు ఇచ్చిన సలహాలు తీసుకుని బతకడం కానీ ఇష్టం ఉండదు. సొంతంగా ఏదైనా సరే వాళ్ళ సొంత ఆలోచనలతో సొంతంగా చేసుకోవడానికి ఇష్టపడతారు, అలాగే చేసుకుంటారు. అలా చేసుకునే బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మే నెలలో జన్మించిన వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. నలుగురిని నడిపిస్తారు, ఒకేసారి 4-5 పనులు చేసే అంత స్టామినా వీళ్ళకు ఉంటుంది. ఎప్పుడు కూడా సమాజంలో వీళ్ళని ఏలెత్తి చూపకుండా ఉండాలి అనేది ఎక్కువ ఉంటుంది మనసులో, అలాగే ఉంటారు. ఎక్కువగా పబ్లిసిటీకి, సమూహాలకి దూరంగా ఉంటారు. వీళ్ళ పని ఏంటో అది చూసుకుని పక్కకు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తెలివైన వాళ్ళు, కష్టపడతారు, కష్టపడి పైకి వచ్చారు అనే ఒక మంచి ముద్ర వేసుకుంటారు. చిన్న చిన్న వీక్నెస్లు ఉన్నప్పటికీ కూడా అవి బయటికి తెలియకుండా కాపాడుకుంటారు. వీళ్ళ కలలను సాధించడం కోసం చాలా ప్లాన్డ్గా, డెడికేటెడ్గా వర్క్ చేస్తారు. హార్డ్ వర్కర్స్గా పేరు తెచ్చుకుంటారు. అలాగే కింద ఉన్న వాళ్ళని కూడా బాగా నడిపిస్తారని చెప్పవచ్చు. మోటివేట్ చేస్తారు. ఎవరిని ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి జీవితం అంటే ఎలా ఉంటుంది, అలాంటప్పుడే కుంగిపోకుండా ముందుకు వెళ్ళాలి, ఇలా మంచి మంచి సలహాలు ఇస్తారు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్గా ఉన్న దశ నుంచి కూడా తమ పక్కన ఉన్న వాళ్ళకి మోటివేట్ చేస్తూ పైకి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగినంత సాయం చేసే గుణం కూడా ఉంటుంది. అలాగే చాలా వరకు వీళ్ళు మే నెలలో పుట్టిన వాళ్ళు ఒక 70% సరస్వతి పుత్రులు అని చెప్పవచ్చు. చదువుల్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. మిగతా 30% వ్యాపారాల్లోనూ ఇతరితర విషయాల్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళలో ఈ సీక్రెట్లు దాయడంతో పాటు మొండి పట్టుదల కూడా ఉంటుంది. ఒక్కసారి పట్టుపట్టారంటే తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా అస్సలు ఆ పట్టుదలను విడిచే అవకాశం ఉండదు. దానివలన కొన్ని కొన్ని విషయాల్లో వెనకబడిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. వీరు తమ యొక్క పర్సనల్ లైఫ్ని చాలా ప్లాన్డ్గా ప్లాన్ చేసుకుంటారు. ఏది కూడా అంటే బయట వ్యక్తులకు తెలియకుండా అందరితో కలుపుగోలుగా ఉంటూ ఒక తెలియని ఇమేజ్ అనేది వీళ్ళకి అందరిలో ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా పని కావాలన్నా, ఏదైనా మంచి విషయం షేర్ చేసుకోవాలన్నా అందరికీ ఈ మే నెలలో పుట్టిన వాళ్ళు గుర్తొచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందరికీ ఆప్తులుగా ఉంటారు. ఎవరిని వదిలిపెట్టరు. ఎక్కడో ఎప్పుడో ఒక 5-6 ఏళ్ల క్రితం ఉన్న స్నేహితుడిని కూడా ఫోన్ చేసి మాట్లాడే ఆ అలవాటు అనేది మే నెలలో పుట్టిన వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. ఎవరిని అంత సులువుగా వదులుకోరనమాట. ఎవరైనా సరే తనని నెగ్లెక్ట్ చేసినా ఎందుకు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు, నేనేం తప్పు చేశాను అని ఆలోచిస్తూ ఉంటారు తప్ప ఆడు చేయకపోతే ఏమైందిలే వాడెంత అన్న ఈజీగా వాళ్ళని తీసుకోరు. చాలా వరకు స్నేహానికి, బంధుత్వాలకి వాల్యూ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే కష్టపడి సాధించాలని ఉంటుంది. అసలు బద్ధకం ఉండదు. వీళ్ళు సెల్ఫ్ మోటివేటర్స్ అని చెప్పవచ్చు. వీళ్ళకి ఎవరూ చెప్పక్కర్లేదు, వీళ్ళు వీళ్ళే సెల్ఫ్ మోటివేటర్గా పైకి ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆడవాళ్ళు, మగవాళ్ళు మే నెలలో పుట్టిన వాళ్ళు కొంచెం బ్యూటీకి ఎక్కువగా ఈ కలర్ ఇంప్రూవ్మెంట్లు, హెయిర్ ట్రీట్మెంట్లు, ఈ బ్యూటీ పార్లర్సు, అలాగే ఈ క్లాత్స్, ఈ మంచి మంచి బట్టలు కొనుక్కోవడం, జాకెట్స్ డిజైన్ చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మే నెల వాళ్ళలోనే ఎక్కువగా ఉంటుందన్నమాట. బ్యూటీ కోసం ఎక్కువ వచ్చిన డబ్బుల్లో ఒక 20% అయినా సరే వాళ్ళ యొక్క అందచందాల కోసం, లేకపోతే వాళ్ళ డ్రెస్సింగ్ల కోసం, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు చేస్తారు. డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తారు. వీళ్ళు భోజన ప్రియులు, విందు వినోదాలు అంటే ఇష్టంగా ఉంటారు. అయితే ప్రతి విషయంలోనూ కూడా పక్క ఉన్న వాళ్ళని డామినేట్ చేయడం అనేది కనిపిస్తుంది. కానీ వాళ్ళకి తెలీదు డామినేట్ చేస్తున్నామని. కానీ పక్క వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు డామినేట్ చేస్తున్నారు అనేది ఈ వాళ్ళకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని కొంచెం చక్కదిద్దుకుంటే చాలా చక్కగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. మే నెలలో జన్మించిన వారికి ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎక్కువ శాతం ప్రేమలో పడడం, వివాహం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు సంవత్సరంలో 4-5 సార్లు అయినా సరే మెయిన్ పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశం ఉంటుంది. అలాగే నలుగురితో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. పిల్లల్ని, భార్యని చాలా చక్కగా చూసుకుంటారు. జీవితంలో కూడా మే నెలలో పుట్టిన వాళ్ళు మంచి స్థాయికి పొలిటికల్గా, సోషల్గా కూడా మంచి ఎత్తుకి ఎదిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఆ బుధుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.